హాయ్ వివర్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఏంటా ఈ బిల్డింగ్ అనుకుంటున్నారా? సో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మాకు తెలిసాయి, మీకు కూడా షేర్ చేద్దామని వీడియో తీయడం అయితే జరిగిందండి. లోపల స్టాట్యూట్స్ అయితే చూ సూపర్గా ఉన్నాయి కదా, చూస్తుంటే ఎవరా వీళ్ళు అనుకుంటున్నారా? అందరి గురించి నేను చెప్తాను. సో ఇదైతే ఒకటి మ్యూజియం లాంటిది అనమాట. ఇది అంతా రెడ్డీస్కి సంబంధించింది మాత్రమే. ఇది కొండవీడు దగ్గర రెడ్డి రాజుల వారసత్వం అని ఉందండి. సో ఇందులో మూడు విభాగాలుగా విభజించారనమాట. అంటే కింద ఫ్లోరు, పైన floor, first floor. So first ఫ్లోర్లో నాగమ్మ విభాగం అని ఉంది. సో అది కొండవీడు ఏంటి, అప్పుడు పాతకాలంలో రాతితో మనకి విగ్రహాలు చెక్కేవాళ్ళు కదా. సో అవన్నీ ఎప్పుడు టెన్త్ సెంచరీ బీసీ కాలం నాటి విగ్రహాలు కూడా ఇందులో పెట్టారు. సో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, మనం పేరు విన్నాం కానీ తన గురించి మనకి చాలా తెలీదు చాలామందికి. సో ఇక్కడ అందరి పేర్లు పెట్టారు. అలాగే ఇవి అప్పట్లో బుల్లెట్స్ అంట. సో వీటిని యూజ్ చేసే వాళ్ళని ఇక్కడైతే అంతా రాసి పెట్టారండి. సో ఇంకా ఇదైతే కొండవీడికి రూట్ మ్యాప్ అనమాట. అంటే దేని తర్వాత ఏముంటుంది, ఒకప్పుడు ఇలా ఉండేది. సో ఇప్పుడు అన్నీ కూలిపోవడం, అదంతా మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఇలా లేదు. బట్ ఆల్మోస్ట్ కొన్ని పడిపోయినా కూడా మనకు అక్కడైతే ఉంది కొండ. ఇంక ఇక్కడ నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ వెళ్తే కొండవీడు వస్తుంది. మేము అది కూడా చూసాము. సో ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తానన్నమాట. ఇక్కడ ప్రతిదీ రాశారు, ఏంటి ఎవరు, రెడ్లల్లో రకాలు ఉంటాయి, చాలా రెడ్ల రకాలు, వాళ్ళల్లో వంశాలు, ఎవరు పెద్ద ఏంటి అని డీటెయిల్గా రాశారు. సో ఇవైతే పాతకాలంలో ఉన్న దేవుడి విగ్రహాలు. గజలక్ష్మి విగ్రహం అంటే ఎంత చక్కగా బాగుందో కదా. సో పక్కన వినాయకుడు ఉంది. ఇది గోనారెడ్డి వంశం అంట. అంటే వాళ్ళ వంశంలో ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు, అవన్నీ ఉండేవి. అప్పట్లో కత్తులు లేవు కదా, వీటినే కత్తుల్లాగా వాడేవాళ్ళంట. ఈ రాళ్ళే కత్తులని అక్కడ రాసున్నాయి అన్నమాట, కత్తుల్లాగా. సో ఇంకా చాలా అన్ని రెడ్ల గురించి ఉంది, చెరుకు రెడ్డి అని, ఇంకా చాలా రెడ్ల పేర్లు ఉన్నాయి, అవన్నీ మనకు కూడా తెలియదు. అప్పట్లో వాడు రేచర్ల రెడ్డి అంట, వాళ్ళ వంశం ఎలా అనేది, ఇంకా వాళ్ళ దేవు దేవుడు ఎవరిని పూజించే వాళ్ళు, అవన్నీ కూడా మనకి చక్కగా ఇక్కడైతే పెట్టారు. ఈ మ్యూజియంకి వెళ్ళడం వల్ల చాలా అంటే చాలా విషయాలు మనకు తెలుస్తాయి. ఒక రోజంతా ఈ మ్యూజియంలో ఉన్న మనం ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు అయితే చాలా ఉన్నాయి. మళ్ళీ వివరంగా బోర్డు మీద కూడా ప్రతిదీ రాశారు. సో ఇదైతే ఇంకొకటి, ఇంకొక ఫ్లోర్లోకి వచ్చాము. చూడండి ఎంత చక్కగా చెక్కారో కదా. అప్పట్లో ఓడలు, మనుషులు, రాజులు ఎలా ఉండేవాళ్ళు. సో ఇదైతే ఒక కత్తి, చూడండి ఎంత బాగుందో కదా. అప్పట్లో ఇలాంటి యూజ్ చేసేవాళ్ళు, ఇప్పుడు మనకు అసలు తెలియదు. అప్పట్లో డబ్బులు ఇలా ఉండేవి, చిన్న చిన్న నాణ్యాలు అవి అంటారు కదా, అవి కూడా మనకి మ్యూజియంలో పెట్టడం జరిగింది.
ఇంకా అక్కడక్కడ గోడల మీద శిల్పాలు, అక్కడ ఎవరున్నారు, ఏంటి వాటి చరిత్ర చరిత్ర ఏంటి, కొండవీడు అంటే ఏంటి, అక్కడ ఏ ఏమేమి ఉన్నాయి, ప్రతిదీ కూడా మనకి ఇక్కడ వివరంగా చెప్పారు. సో మనం ఇది చూసిన తర్వాత కొండవీడు వెళ్తే ఇంకా చాలా బాగా ఉండిద్ది. ఇది పేరేచర్ల నుంచి ఒక టూ కిలోమీటర్స్ అయితే ఈ మ్యూజియం వస్తుంది. ఈ మ్యూజియం తర్వాత కొండవీడు వస్తుంది. సో ఈ మ్యూజియం చూసి మనం కొండవీడు వెళ్తే మనకు అక్కడ ఏమేం ప్లేసెస్ చూడాలి, ఏమేమి చూడాలి అనేది, దేని తర్వాత ఏది చూడాలి అనేది కూడా మనకు ఒక క్లారిటీ ఉండిద్ది. అయ్యో ఇది కూడా కొండవీడు అనమాట. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా కత్తుల బావి అవి ఇవి ఉంటాయంట. ఇది రూట్ మ్యాప్ అనమాట. సో ఇదైతే ఇంకొక విభాగం అంట, రేచర్ల రెడ్డిస్ అని. ఇక్కడ చాలామంది ఇవి ఉన్నాయి. అంటే ఇక్కడ ఫ్రీడమ్ ఫైటర్స్ లాగా అనమాట. మన రెడ్డిస్ దానికి రెడ్డిస్లో వీళ్ళు ఏవో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసిన వాళ్ళ స్టాచ్యూస్ అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. అప్పట్లో మంచాలు అంటండి, మంచాలు ఎంత అందంగా ఉందో కదా. సో అప్పుడు ఇలాంటి మంచాలు ఉండేటి, ఇప్పుడు ఎవరిళ్ళల్లో కూడా ఇలాంటి మంచాలు అవి దొరకట్లేదు. సో చూడడానికి ఎంత పీస్ఫుల్గా అనిపించిందంటే హాయిగా మనశ్శాంతిగా చూసి ప్రతి దాని గురించి మనం తెలుసుకోవచ్చు. ఇదైతే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు రెడ్డి రాజులకి ఇచ్చిన గిఫ్ట్ అంట. ఇదైతే మనకి త్రిపురాంతకంలో ఉన్నాయండి. ఇవి వీరశిలలు అంటారంట. సో ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత చుట్టూ విగ్రహాలే పెట్టారు. ఇవి ఏంటంటే పాత శిలలు అప్పుడు చెక్కేవాళ్ళు కదా, ఇవన్నీ పాతకాలం నాటివి, ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అయితే జరిగిందని మాకు అనిపించింది. సో మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి తప్పకుండా వెళ్ళి, గుంటూరుకి దగ్గరలో, గుంటూరు నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్లోనే ఉండిద్ది, ఒక్కసారి విజిట్ చేయండి. మనకి కొన్ని కొన్ని పాతకాలం ఇవి తెలుసుకోవడం కూడా మనకి ఇంపార్టెంటే. సో కొండవీడు చరిత్ర అంటే చాలా ఉంది. సో అది కూడా మేము కొండవీడు ఫోర్ట్కి వెళ్ళాము, అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పోస్ట్ చేస్తానండి. సో తప్పకుండా వాచ్ చేయండి. అప్పట్లో బుల్లెట్స్ చూసారా ఎలా ఉన్నాయో. ఇంకా ప్రతిదీ నేను కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసుకొచ్చాను, ఎందుకంటే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైనా చదువుతారు కదా అని నేను ఆ ఫొటోస్ని కూడా పెట్టాను. సో మీకు నచ్చితే చూడండి. మనము నాగమ్మ అని పేరు విన్నాం కదా, సో వాళ్ళ విగ్రహాలు గో గన్ గోన గన్నారెడ్డి, ఈ పేరు కూడా మనం చాలాసార్లు విన్నాం కదా, వాళ్ళ ఫొటోస్ అండి. So thank you for watching my video. Bye bye.